ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ కానుక శరవేగంగా కొనసాగుతుంది. ఒక పక్క వర్షం పడుతున్నప్పటికీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు సైతం ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్ కానుకను అందజేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపు నలభై ఐదు శాతం పింఛన్ల పంపిణీ పూర్తయినట్లు అధికారులు వెల్లడించారు. అంతేకాకుండా మారుమూల ప్రాంతాల్లో సైతం ఈ పింఛన్ల పంపిణీ శరవేగంగా కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన అందించాల్సినటువంటి ఎన్టీఆర్ భరోసా పింఛన్ కానుక ఈ నెల ముప్పై ఒకటవ తేదీన అందించడం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక పంపిణీ నమోదు శాతాన్ని పరిశీలిస్తే అనంతపురం జిల్లాలోని పుట్లూరు మండలం తొంభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం పూర్తి చేసి అగ్రస్థానంలో నిలిచింది. రెండవ స్థానంలో తాడిపత్రి అర్బన్ తొంభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం, పామిడి తొంభై రెండు పాయింట్ మూడు శాతం, గుత్తి తొంభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, నార్పల మండలం తొంభై పాయింట్ ఒకటి ఎనిమిది శాతం, గుమ్మగట్ట తొంభై ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతం పూర్తి చేసి ఆరవ స్థానంలో నిలిచింది. శరవేగంగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పింఛన్ల పంపిణీ కార్యక్రమం నమోదు జరుగుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు.
మీకు ఖచ్చితంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీ పింఛన్ చేరవేయాలనే ఉద్దేశంతోనే మీకు ఈరోజు మీకు ఈ పింఛన్ చేసినాం. మీరు ఆనందంగా ఉన్నారా లేదా? మీకు ఆనందమేనా?
నమస్కారం. నా పేరు కొత్తపల్లి మల్లికార్జున. నేను తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్, ముప్పై వార్డు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరొక ముందడుగు వేసింది. పింఛన్లు ఒకరోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గంలో నైట్ నుంచి చాలా పెద్ద వర్షం కురిసింది. తెల్లారుజాము నుంచి కూడా చాలా చాలా వర్షం కురుస్తున్నా కూడా మేము మా కౌన్సిలర్స్, మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది ఐదు గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు పది గంటల వరకు తొంభై మూడు శాతం మేము పింఛనీలో మొదటి స్థానంలో, అనంతపురం జిల్లా వ్యాప్తంగా మొదటి స్థానంలో ఉన్నాము. ఇంకొక గంట రెండు గంటల్లో వంద శాతం మా పంపిణీ పూర్తి చేసి ముందు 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 వరుసలో ఉంటాము. మరి తెల్లారుజామున ఐదు గంటల నుంచి అందించడంతో పింఛన్దారులు కనుక చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. మరి ముఖ్యంగా జేసీ అస్మిత్ రెడ్డి ఆదేశం ప్రకారం మా కౌన్సిలర్స్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ పూర్తి స్థాయిలో వాడవాడలా తిరుగుతూ పర్యవేక్షిస్తూ పింఛని సజావుగా చాలా త్వరగా పింఛన్దారులకి అందాలని ప్రతి ఒక్కరు మేము ప్రయత్నం జరుగుతుంది. ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తూ ఇప్పటి వరకు నైంటీ త్రీ పాయింట్ వచ్చినాము సంథింగ్. నెక్స్ట్ కూడా ఇంకొక గంట రెండు గంటలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసి మొదటి స్థానంలో నిలుస్తామని తెలియజేస్తున్నాం.